సౌత్ ఆఫ్రికా, ఐర్లాండ్ మహిళల క్రికెట్ మ్యాచ్ గురించి మీరు తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం. ఇది కేవలం ఒక క్రికెట్ మ్యాచ్ కాదండి. ఒకవైపు అనుభవమున్న సౌతాఫ్రికా, మరోవైపు ఎంతో పట్టుదల ఉన్న యువ ఐర్లాండ్. పేపర్ మీద చూస్తే సౌతాఫ్రికానే ఫేవరెట్, కానీ అసలు కథ వేరే ఉండొచ్చు. ఓకే, మొదటి పాయింట్ ఏంటంటే లారా వాల్వార్డ్ ఫామ్కి ఐర్లాండ్ కొత్త బంతి బౌలింగ్కి మధ్య పోటీ అనమాట. సౌతాఫ్రికా బ్యాటింగ్ చాలా వరకు ఆమె చుట్టూనే తిరుగుతుంది కదా. సో పవర్ ప్లేలో గనక ఆమెను కట్టడి చేస్తే ఐర్లాండ్కు మ్యాచ్పై మంచి పట్టు దొరికినట్టే. ఇక రెండో విషయానికి వస్తే అసలు ఆట మిడిల్ ఓవర్లల్లో ఉంటుంది. సౌతాఫ్రికా మిడిల్ ఆర్డర్ ఈ మధ్య స్పిన్కి కొంచెం ఇబ్బంది పడుతోంది. మరి ఐర్లాండ్ స్పిన్నర్లు ఈ బలహీనతను వాడుకొని వాళ్ళ స్కోరింగ్ను ఆపగలరా లేదా అన్నది చాలా కీలకం. ఇక చివరిగా మూడో పాయింట్. ఇది కేవలం నైపుణ్యం గురించి కాదు, ఒత్తిడిని ఎలా తట్టుకుంటారనే దాని గురించి కూడా. పెద్ద మ్యాచ్లు ఆడిన అనుభవం సౌతాఫ్రికాకు ఉంది నిజమే. కాని అసలు ప్రశ్న ఏంటంటే ఆ కీలకమైన క్షణాల్లో ఐర్లాండ్ యువజట్టు ఆ ఒత్తిడిని తట్టుకోగలదా? మ్యాచ్ను తమ వైపు తిప్పుకోగలదా? కాబట్టి ఈ పోరులో కాగితంపై బలమైన జట్టే కాదు, కీలక సమయాల్లో ధైర్యం చూపించిన జట్టే విజేతగా నిలుస్తుంది.